హలో ఆల్, నమస్తే. victory venkatesh తన కెరీర్లో డెబ్బై ఐదవ చిత్రంగా సైంధవ్ సినిమాతో మన ముందుకు వచ్చారు. సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా విడుదలైంది. అయితే ఈ సినిమాకు బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. సినిమాకు ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రావడం లేదు. సినిమా రిలీజ్ అయ్యి ఐదు రోజులు అవుతున్నా అంతగా ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ రాబట్టలేకపోతుంది. ఇక బాక్సాఫీస్ వద్ద సైంధవ్ ఐదు రోజుల కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. సైంధవ్ మూవీకి నైజాంలో ఏడు పాయింట్ ఒకటి సున్నా కోట్లు, ఇంకా సీడెడ్లో మూడు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు, ఇంకా ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలిపి తొమ్మిది పాయింట్ ఒకటి రెండు కోట్ల బిజినెస్ జరిగింది. ఇలా మొత్తంగా తెలుగులో పంతొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి కోట్లకు అమ్ముడైంది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ సున్నా రెండు కోట్లకు, అలాగే ఓవర్సీస్లో నాలుగు కోట్లతో మొత్తంగా కలిపి ఈ చిత్రం ఇరవై ఐదు పాయింట్ సున్నా నాలుగు కోట్లకు బిజినెస్ అయింది. అయితే బాక్సాఫీస్ దగ్గర victory venkatesh కెరీర్లో డెబ్బై ఐదో సినిమాగా వచ్చిన ఈ సైంధవ్ sailesh kolanu దర్శకత్వం వహించారు. ఇవన్నీ మనకు తెలిసిందే. అయితే హాలిడేస్ సందర్భంగా బాగా సంపాదిస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర సినిమా ఐదవ రోజు దారుణంగా వసూళ్లు రాబట్టింది. నాలుగు రోజుల్లో సైంధవ్ సినిమాకు నైజాం నుంచి రెండు పాయింట్ మూడు ఆరు కోట్లు, సీడెడ్ నుంచి ఎనభై ఆరు లక్షలు, ఉత్తరాంధ్ర నుంచి ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు, తూర్పు నుంచి అరవై నాలుగు లక్షలు, ఇంకా పశ్చిమ నుంచి ముప్పై ఆరు లక్షలు, అలాగే గుంటూరు నుంచి అరవై ఒక్క లక్షలు, అలాగే కృష్ణా నుంచి యాభై తొమ్మిది లక్షలు, ఇంకా నెల్లూరు నుంచి ఇరవై ఆరు లక్షలు ఇలా రాబట్టింది. నాలుగు రోజుల్లో సైంధవ్ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఆరు పాయింట్ ఏడు మూడు కోట్ల షేర్, అంటే పదకొండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇక కర్ణాటక అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం కలిపి నలభై లక్షల వసూళ్లు సాధించింది. ఓవర్సీస్లో మరీ దారుణంగా ఎనభై ఐదు లక్షలకే పరిమితమైంది. మొత్తం మీద వరల్డ్ వైడ్గా సైంధవ్ సినిమా నాలుగు రోజుల్లో ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల షేర్, అంటే మొత్తంగా పద్నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇక ఐదో రోజు కూడా ఈ సినిమా దారుణంగా వసూళ్లను నమోదు చేసింది. బాక్సాఫీస్ వద్ద హనుమాన్, ఇంకా గుంటూరు కారం, అలాగే నాసామిరంగ సినిమాలు ఉండటంతో ఈ సినిమాకు మైనస్గా మారింది. ఈ సంక్రాంతి బరిలో కాకుండా ఒంటరిగా వచ్చి ఉంటే ఈ సినిమాకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉండేదని కూడా చాలా మంది విశ్లేషిస్తున్నారు. ఇక ఐదో రోజున ఈ సినిమా ఇండియాలో ఒక కోటి రూపాయల వరకు వసూలు చేయగా ప్రపంచవ్యాప్తంగా కలిపి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు కూడా రాబట్టలేకపోయిందని కూడా సమాచారం అయితే ఉంది. చెప్పాలంటే ఈ సినిమా ఇరవై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగింది. ఓవరాల్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా పదిహేడు కోట్ల షేర్ రాబట్టాలి. ఇది వసూళ్లైతేనే సినిమా గట్టెక్కుతుంది. అయితే ఇప్పట్లో సైంధవ్ ఆ రేంజ్లో వసూళ్లు రాబట్టే ఛాన్స్ లేదని కూడా తెలుస్తోంది. మరి నిర్మాతకు భారీ నష్టాలు తప్పవని కూడా అంటూ ఉన్నారు. అయ్యో అలా జరగకూడదు, ఖచ్చితంగా ఈ సినిమాకి మంచి వసూళ్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.